మాకు గర్వకారణం ఈ రోజున గోల్డ్ జిమ్ అనేది వన్ ఆఫ్ ది ప్రీమియం ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ప్రీమియం ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అండి నైన్టీన్ ట్వంటీ టూలో జాయ్ గోల్డ్ ఆయన ఒక చరిత్రలో స్టార్ట్ అయ్యి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి దాదాపు మోర్ దెన్ హాఫ్ ఎ సెంచురీ సిక్స్టీ ఇయర్స్ నా వయసు దాదాపుగా గోల్డ్ జిమ్ ప్రపంచం అంతా కూడా వ్యాప్తి చెందింది ఇటువంటి గోల్డ్ జిమ్ ఇటు హైదరాబాద్కి రావడం గచ్చిబౌలిలో యాక్చువల్గా ఇప్పుడు దెర్ ఇస్ అ వెరీ బిగ్ నీడ్ ఫర్ గుడ్ జిమ్స్ అండి బికాస్ ఇక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ల్యాక్స్లో ఉన్నారండి ఒక గూగుల్ బిల్డింగ్లో మాత్రం టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎంప్లాయీస్ ఉన్నారు సో ఈ పాయింట్లో గోల్డ్ జిమ్ ఇక్కడ రావడం అనేది ఇట్ ఇస్ అ బిగ్ ప్లస్ ఫర్ ఆల్ ద యూత్ ఆఫ్ గచ్చిబౌలి నానకరామ్గూడ నార్సింగ్ సరౌండింగ్ సెంటర్స్ అన్నీ కూడా ఎందుకంటే గోల్డ్ జిమ్ ఈ రోజున ఒక రెప్యుటేషన్తో పాటు క్వాలిటీ వాళ్ళ యొక్క కంఫర్ట్స్ వాళ్ళ యొక్క ఆఫర్స్ ఇవన్నీ కూడా అట్ అ వెరీ నామినల్ రేట్ ఇవాళ ఇంత ఇంటర్నేషనల్ జిమ్ థర్టీ థౌజండ్ రూపీస్ యానం అనేది ఇట్ ఈస్ అ రియలీ గోల్డ్ మైన్ అండి ఫర్ ఎవ్రీ యూత్ జాయిన్ దిస్ జిమ్ నేను ఆల్రెడీ నా సబ్స్క్రిప్షన్ నా సైడ్ నుంచి ఫస్ట్ నేను ఇవాళ ఓపెనింగ్లో ఇచ్చేశాను ఐఎమ్ జాయినింగ్ గోల్డ్ జిమ్ ఫ్రామ్ టుడే రెండోది ఐ వుడ్ లైక్ టు సే ఫ్యూ వర్డ్స్ అండి టుడే నా మై ఫిజిక్ మై సక్సెస్ అండ్ మై ఎనర్జీ కమ్స్ ఫ్రమ్ లాడ్ ఆఫ్ కార్డియో అండ్ పంపింగ్ ఐఆన్ అపార్ట్ ఫ్రమ్ అ గుడ్ డైట్ సో టుడే టు హ్యావ్ దిస్ జిమ్ హియర్ ఇవాళ ఒక మా గర్ల్ ఫ్రెండ్లోనే ఐదు వందల ముప్పై అపార్ట్మెంట్స్ ఉన్నాయి సో ఇక్కడ ఈ జిమ్ రావడం అనేది మాకందరు గర్వకారణం ఎగ్జైట్మెంట్గా ఉంది వి వాంట్ కమాండ్ వర్కౌట్ ఎవ్రీ మార్నింగ్ సో గోల్డ్ జిమ్ నేషనల్ లెవెల్లో కూడా నితీషా గారు వాళ్ళ ఇన్ఛార్జ్ గారు ఉన్నారు జిమ్ విత్ హియర్ అండ్ అదేవిధంగా ఓనర్స్ ఇక్కడ మదన్ మోహన్ గారు కార్తిక్ గారు అనిల్ గారు చందు గారు సచ్ లవ్లీ ఇంటీరియర్స్ అండి అండ్ నాకు ఈ జిమ్లో బేసిక్గా నచ్చింది ఏంటంటే ఇలాంటి వ్యూ ఎక్కడ చూడలేదండి సచ్ వెన్ యూ ఫీల్ వెన్ యూ వర్క్అవుట్ హియర్ మోస్ట్ ఆఫ్ ద జిమ్ యు ఫీల్ వెరీ క్లాస్టోపిక్ ఇటు చుట్టూ చూస్తే యూ సీ ద ఎంటైర్ సిటీ డే ఎర్లీ మార్నింగ్ నైట్స్ ఈ యొక్క లైట్స్ ఇవన్నీ కూడా వెరీ ఎక్సైటింగ్ అండ్ ది ఎక్విప్మెంట్ దే హ్యావ్ ఇస్ అమేజింగ్ అండి ఐ థింక్ ఐ విష్ వాస్ నదర్ థర్టీ ఇయర్స్ యంగర్ టు ఎంజాయ్ ఆల్ ద ఎక్విప్మెంట్స్ వితౌట్ మిస్సింగ్ అవుట్ వన్ హ్యాపీ కంగ్రాచులేషన్ టు ఎంటైర్ టీమ్ మై గాడ్ బ్లెస్ట్ అండ్ ఆల్రెడీ ది మ్యాక్సివ్ సబ్స్ సబ్స్క్రిప్షన్స్ స్టార్ట్ అయినప్పుడే టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ దాదాపు త్రీ హండ్రెడ్ టచ్ అయిపోయారు బిఫోర్ ది ఓపెన్ సో త్వరలో వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ టచ్ అవుతారని మా నమ్మకం ఉంది సో గోల్డ్ జిమ్ గచ్చిబౌలి అండ్ నానక్రామ్ కూడా షుడ్ బి వన్ ఆఫ్ ది ప్రీమియం ఇన్ గోల్డ్ జిమ్ ఇన్ ఇండియా వి ప్రే ఫార్ ఇట్ వీ సపోర్ట్ గోల్డ్ జిమ్ ఫుల్ ఇన్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎవ్రీ డే ఐమ్ జిమ్మింగ్ ఎస్ ఐ వాంట్ కమ్ ఐ వాంట్ జాయిన్ యాజ్ మచ్ అస్ పాసిబుల్ టు ఇట్ సెల్ఫ్ ఐ వుడ్ స్టార్ట్ లైక్ టు స్టార్ట్ వర్కింగ్ అవుట్ ఎందుకంటే ఇంత లగ్జురియస్ ఇది మాకు వాక్స్ డిస్టెన్స్ మాకు సో చాలామంది కూడా నైబర్హుడ్లో అది అడ్వాంటేజ్ అండి వాకింగ్ డిస్టెన్స్లో ఇంత పెద్ద జిమ్ రావడం అనేది ఇట్స్ అ ప్లస్ పాయింట్ ఫర్ నానకరామ్ కూడా అండ్ ఆల్ ది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చాలా డిపెండ్స్ ఈ ఫిలిం పీపుల్ మాకు టైమింగ్ ఉండదు సో ఇదే హూ గో ఎర్లీ ఇన్ ద మార్నింగ్ ఎర్లీ ఈవినింగ్ బట్ ఇలాంటి జిమ్ లో ఎప్పుడు వర్కౌట్ చేస్తున్నా అది నో చేంజ్ అండి యు ఎంజాయ్ యూ డోంట్ ఫీల్ టయర్డ్ యూస్లీ డూ మై బెంచ్ ప్రెసెస్ అండ్ షోల్డర్స్గా ఇవన్నీ కొడతాను కొడతాను బయట చూశారు కానీ నా పోస్టర్ ఇవాళ ఫిట్నెస్ చాలా అవసరం ఉంది బికాస్ స్టేషనరీ లైఫ్ ఇవాళ చాలా మటుకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చిన తర్వాత ది గెటింగ్ స్ట్రెయిన్ రెండోది నైట్ లైఫ్ ఎక్కువైంది ఇప్పుడు ఇప్పుడు ఎవ్రీబడీస్ హ్యావింగ్ మోర్ నైట్ లైఫ్ సో ఓవరాల్ బై థర్టీ ఫార్టీ చాలా మటుకు వీఆర్ గోయింగ్ డౌన్ సో ద నెక్స్ట్ జనరేషన్ ఇలాంటి ప్లేసెస్కి వచ్చి ది టు యుటిలైజ్ దిస్ ఫెసిలిటీస్ టు యునో మెయింటైన్ ద హెల్త్ అండ్ ఇప్పటికే ప్రపంచంలో పాపులేషన్ తగ్గిపోతుంది అంటున్నారు సో చంద్రబాబు నాయుడు గారు కూడా పాపులేషన్ పెంచమంటున్నారు ఆల్ ద పీపుల్ ఆర్ సే సో ఈ యూ నీ టు ఇంక్రీస్ పాపులేషన్ అండ్ స్ట్రాంగ్ పాపులేషన్ యూ నీడ్ అ గుడ్ జిమ్ సో డైలీ రొటీన్ ఐ వేకప్ బై ఫోర్ థర్టీ ఇన్ ద మార్నింగ్ ఫోర్ థర్టీ టు ఫైవ్ థర్టీ ఐ హ్యావ్ మై జింజర్ లెమన్ అండ్ పెప్పర్ టర్మరిక్ వాటర్ వన్ బాటిల్ ఐ ఫుల్లీ హ్యావ్ తర్వాత నా గుడ్ మార్నింగ్స్ అన్నీ అయిపోతాయి ఫైవ్ థర్టీ టు సిక్స్ థర్టీ ఇస్ మై కార్డియో సిక్స్ థర్టీ టు సెవెన్ ఫిఫ్టీన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇస్ మై వెయిట్ రెజమెన్ సెవెన్ ఫిఫ్టీ నాన్ వెజ్ రెడీ అయిపోతే షూట్ ఐ హ్యావ్ వన్ లంచ్ డీసెంట్ లంచ్ ప్రాపర్ న్యూట్రిషన్ లంచ్ మార్నింగ్ అండ్ మోర్ అండ్ డ్రై ఫ్రూట్స్ అండ్ ఇది అంటే న్యూట్రిషన్ అండ్ కార్డియో ఎక్సర్సైజ్ ఇవన్నీ ది గోటు గెదర్ అమ్మ టు హ్యావ్ ఎ గుడ్ హెల్త్ సో దట్స్ ఇట్ వన్ మీల్ ఐ హ్యావ్ మోస్ట్ ఆఫ్ ఇట్ ఇట్ ఇస్ ఆల్ ప్రోటీన్స్ ఎనిబడిట్స్ లైఫ్ ఇస్ మోర్ స్ట్రెస్ ఇవాళ సూయిసైడ్స్ అనేది స్కూల్ లెవెల్లో సుయసైడ్స్ అనేది వి ఆర్ సేయింగ్ ఓన్లీ ఇన్ దిస్ జనరేషన్ మా లైఫ్లో కానీ అరగం ఓకే సో టుడే ఇట్స్ లాడ్ ఆఫ్ స్ట్రెస్ ఫ్రమ్ ది స్టూడెంట్ లెవెల్ సో ఈవెన్ ద పేరెంట్స్ షుడ్ ఎంకరేజ్ ది స్టూడెంట్స్ రైట్ ఫ్రమ్ దియర్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్త్ ఇయర్ టు కమ్ టు జిమ్స్ ఆర్ టు వాటెవర్ ది ఎక్సర్సైజ్ అదే యోగా వట్ ఎవర్ అండ్ ఇక్కడ ఈ గోల్డ్ జిమ్ దాంట్లో దే హ్యావ్ అ నైస్ ఆల్ దిస్ జుంబా యోగా అండ్ ఆల్ దట్ ఉంది సో వట్ ఎవర్ బేసిక్గా ఫిట్గా ఉండడానికి అటు బర్న్ టూ థౌసండ్ క్యాలరీస్ దాటి తినకూడదు టూ థౌజండ్ క్యాలరీస్ దాటి బర్న్ చేయాలి సో వట్ వాటెవర్ ఇంత ఫెసిలిటీస్ ఉన్నప్పుడు మా చిన్నప్పుడు అవి లేవు సో ఇప్పటికీ మేము వేర్ ఎంజాయింగ్ దిస్ ఫెసిలిటీస్ నెక్స్ట్ జనరేషన్ షుడ్ ఎంజాయ్ అస్ట్వెంచర్ జిమ్ ఫిట్నెస్ సెంటర్ నుంచి స్టార్ట్ చేశాము సో వీఆర్ ప్రౌడ్ టు స్టార్ట్ దిస్ అండ్ వీఆర్ దిస్ ఈ డ్రీమ్ డ్రీమ్ కమ్ ట్రూ ఫర్ అస్ సో ఇంకా ఫర్దర్గా వెళ్తాము ఇంకా ఎక్స్పాండ్ చేస్తాము ఇంకా మోర్ నెంబర్ ఆఫ్ జిమ్ స్టార్ట్స్ ఇక్కడ అన్ని రకాల ఎక్విప్మెంట్ ఉంటుందండి ఎవ్రీ ఎక్విప్మెంట్ వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ ఉంటుంది హై ఎండ్ ఉంటుంది ప్లస్ ఇక్కడ గ్రూప్ సెలెషన్స్ నడుస్తాయి ఎవ్రీ డే జుంబా యోగా ఎవ్రీథింగ్ ఎల్స్ ప్లస్ కార్డియో కూడా ఎక్విప్మెంట్ అంతా

స్టీమ్ బాత్ ఉంటారు అడ్వాన్స్ టెక్నాలజీ సోనాబాత్ ఉంది ఇంకా ఐస్ బాత్ ఉంది కోల్ కోల్బాత్ మజిల్ సోర్నెస్ ఉన్న వాళ్ళకి అది రికవరీ అవ్వడానికి అండ్ యూ హ్యావ్ హై స్టాండర్డ్స్ అండ్ ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ ట్రైనర్స్ ఉంటారు వన్ టు వన్ ట్రైన్ చేస్తారు వెరీ గుడ్ ట్రైనర్స్ అంటే బేసికల్గా మేము చూసిన లైక్ లొకేషన్స్లో పర్టికులర్గా ఈ లొకేషన్ మీరు చూస్తే మీరు ఏ కారణం చూసినా డైరెక్ట్గా మీరు సన్లైట్ని ఎంజాయ్ చేయొచ్చు అండ్ చుట్టుపక్కల ఏ బిల్డింగ్లో లేని ఫెసిలిటీ ఏంటంటే మీకు నేచర్కి చాలా దగ్గరగా నేచర్లో మీరు బయట ఓపెన్ ఏరియాలో వర్కౌట్ చేసిన ఫీల్ ఉంటుంది అండ్ మీరు మార్నింగ్ వస్తే సన్లైట్ ఇటు నుంచి మీకు డైరెక్ట్గా మీ ఫేస్ మీద పడుతుంది అంటే ఈ సన్సెట్ అయితే మీకు ఈవినింగ్ మీకు త్రెడ్మిల్ మీద ఎక్కువ డైరెక్ట్గా మీ ఫేస్ మీద అంటే జనరల్గా మనకి ఏంటంటే చాలా మందికి విటమిన్ డెఫిషియన్సీ సన్ లైట్ వల్ల వస్తుంది ఐఎమ్ ష్యూర్ మీకు ఈజీగా వితౌట్ యువర్ పేయింగ్ నథింగ్ మీరు డి విటమిన్ అనేది చాలా ఈజీగా డెఫినెట్లీ అండి ఇది మన ఫస్ట్ మా కార్థిక్ చెప్పినట్టు ఇది ఫస్ట్ ఫస్ట్ అండ్ ఆల్సో పక్కనే హండ్రెడ్ ఎకర్స్ గోల్ఫ్ కోర్స్ ఉంది మోస్ట్ ప్రివిలేజ్ అది మాకు హండ్రెడ్ ఎకర్స్ గోల్ఫ్ కోర్స్ మొత్తం ఇక్కడ విండోస్ ఫెబ్రీ సైడ్ నుంచి వ్యూ కనిపిస్తుంది మనకి హండ్రెడ్ ఎకర్స్ గోల్ఫ్ కోర్స్ పక్కనే గోల్ఫ్ అపార్ట్మెంట్స్ చుట్టూ అంత సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇవన్నీ ఉన్నాయి వీళ్ళందరూ కూడా మాకు మెంబర్షిప్ గా